Hi all, welcome to Vuyyuru Kodalapilla YouTube channel. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు అనమాట. ఆగస్టు ఫిఫ్టీన్ మా అమ్మాయి బర్త్డే అని ఇంతకు ముందు వ్లాగ్లో అయితే చెప్పాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అనమాట డెకరేషన్ అయితే చేసాము. మీషోలో బుక్ చేశాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. డెకరేషన్ అయితే చేశారు మా హస్బెండ్ సింపుల్గా. మా మమ్మీ అలాగే మా అమ్మమ్మ కూడా వచ్చారు, రామని చెప్పాము. ఇంకా కేక్ అయితే కట్ చేస్తే తనకి తనే బర్త్డే విషెస్ అయితే చెప్పుకుంటుంది. తర్వాత కేక్ అయితే ఇంటి పక్కన వాళ్ళకి పీసెస్లా కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆ రోజు ఈ మధ్యాహ్నం లంచ్లోకి అయితే బిర్యానీ అలాగే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశారు మా అత్తయ్య. అలాగే గోంగూర చికెన్ కూడా అయితే చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోవాలా చేసుకోకూడదని. ఇంకా ఆ రోజు అయితే మా హస్బెండ్ మార్నింగే నాటుకోడి అయితే తీసుకొచ్చారు. ఇంకా దాన్ని అయితే కట్ చేసుకుని వేడి వేడి నీళ్ళల్లో అలా ఉడకపెట్టుకోవాలి. తర్వాత దానిపైన ఉన్న అంతా తీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మా మమ్మీ అయితే గారిపిండి అయితే రుబ్బేశారనమాట ఈలోపు. ఇంకా దాన్ని అలా స్కిన్ అంతా తీసేసిన తర్వాత అదిగోండి తాటేకుతో అలా కాల్చుకోవాలి బాగా. మీలో ఎంతమందికి ఇలా కాల్చుకోవడం ఇష్టమో కమెంట్ చేయండి. వన్ అవర్ అయితే పట్టిందంతా చేయడానికైతే మాకు. బాగా కాల్చుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా మొత్తం రుద్దుకోవాలన్నమాట. తర్వాత వాటర్ అయితే పోసుకొని క్లీన్ చేసేసుకోవాలి మొత్తం. ఇంకా తర్వాత దాన్ని అయితే పీసెస్ లాగా అయితే కట్ చేశారు మా అత్తయ్య, మా అమ్మమ్మ అలాగే మా హస్బెండ్ అనమాట మొత్తం చేశారు. ఇంకా అలా కట్ చేసుకున్నారనమాట. తర్వాత పీట మీద అయితే పెట్టి కట్ చేశారు ముక్కల్లాగా. ఇంకా పెద్దగా కట్ చేస్తే ఇంకా చిన్న చిన్నగా ముక్కల్లా అయితే చేశారు మా మమ్మీ అయితే. ఇంకా ఒక పక్క అయితే అది అయిపోయిన తర్వాత వేడిగా గారెలు అయితే వేస్తున్నారు. అలాగే నాటుకోడి కూడా పులుసు అయితే చేస్తున్నారు. మీలో ఎంతమందికి నాటుకోడి అలాగే చిల్లుగారు అయితే ఇష్టమో కమెంట్ చేయండి. ఓకే, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye friends. Happy birthday అని విష్ చేయండి.